Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. మనకు తెలియకుండగానే ఘనత మనకే ఉంచాడు ప్రియులారా, ప్రభావం కూడా మనకే ఉంచాడు, బలం కూడా మన కొరకు ఉంచాడు, సౌందర్యం కూడా దేవుడు మనకు ఉంచాడంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఇవన్నీ కూడా దేవుడు ఆయన సన్నిధిలో మన కొరకు ఉంచాడంట. మనం ఎక్కడికో వెళ్ళి ప్రయాసపడాల్సిన అవసరం లేదు. ఒకానొక వ్యక్తి 40యో 50యో ఉందంట ఆయన వయసు. ఆయన ఇప్పుడు లేడు, చనిపోయాడు. ఆయనకి డ్యాన్స్ చేయాలంటే చాలా ఇష్టం అంట. కాబట్టి దానికోసం ఎన్ని లక్షలైనా ఎన్ని కోట్లైనా ఖర్చు పెడతాడంట ఆయన. చాలామంది చెప్పారంట, సార్ మీరు చాలా చక్కగా డ్యాన్స్ చేస్తారు, ప్రపంచంలోనే మీ వంటి డ్యాన్స్ చేసేవాళ్ళు ఎవరు లేరు, అంత చక్కగా మీరు డ్యాన్స్ చేస్తారు. అయితే మీకున్నటువంటి లోపం ఏంటంటే కొంచెం మీ ఫేస్లో మార్పు వచ్చింటే, మీ అవయవాల్లో కొంచెం మార్పు వచ్చింటే మీరు డ్యాన్స్ చేయడానికి చాలా చక్కగా పనికొస్తారు అని చెప్పారంట. ఆయన వయసు ఎంత అని చెప్పుకున్నా 40 కానీ 50 కానీ అంతకంటే ఎక్కువ లేదని. చూడ్డానికి మాత్రం ఒక 20 కానీ 30 కానీ అనేటట్టుగా ఉన్నాయంట ఆయన. అంత చిన్నపిల్లల్లాగా ఉన్నాయంట. ఆయన దాదాపుగా 200 ఆపరేషన్లు చేయించుకున్నాడంట. దేనికోసం? అందంగా ఉండాలి, నా డ్యాన్స్ చూసిన వారందరూ కూడా నన్ను మెచ్చుకోవాలి, నన్ను చాలా చాలా గొప్పవాణ్ణిగా చేయాలని ఆశపడి 200 సర్జరీలు చేయించుకున్నాడంట. ఒక సర్జరీ అయిపోగానే కొంచెం కోలుకుంటే చాలు, మరలా వెంటనే ఇంకో సర్జరీ, కొంచెం కోలుకుంటే ఇంకో సర్జరీ, ఇలాగ సర్జరీలు చేయించి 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 అంత ఫేస్ అంతా కూడా అసలు ఈయన ఈయనేనా అనేటంత ఆశ్చర్యం కలిగేటట్టుగా సర్జరీలన్నీ చేయించుకున్నాడు. అన్నీ అయిపోయిన తర్వాత డాక్టర్స్ చెప్పారంట, సార్ ఇప్పుడు మీ వయసుకు మించినటువంటి సర్జరీలు మేము చేసాం, ఈసారి మరలా మీరు సర్జరీ అంటే నీ గ్యారంటీ మేము ఇవ్వలేమని చెప్పారంట. లేదు లేదు, 200 ఆపరేషన్లు చేయించుకున్నా కూడా ఇంత ఆరోగ్యంగా, ఇంత చలాకీగా, ఇంత హుషారుగా నేను ఉంటూ ఉన్నాను, మరలా ఏమో నాకు కీడు కలుగుతుందని మీరు అనుకోవద్దండి అని చెప్పారంట. చెప్పిన తర్వాత ఈయన చివరిగా ఇది ఒక్క సర్జరీ చేయండి, ఇక నాకు అవసరం లేదు, నేను అనుకున్నట్టుగా నా ఫేసు, నా కాళ్ళు, నా చేతులు, నా ముఖము, నా కళ్ళు, నా ముక్కు, నా గడ్డము, నా చెవులు సమస్తము కూడా నాకు సెట్ అయిపోయాయి, ఇంకా ఇదొక్కటి చేయండి, ఇక నేను కంప్లీట్గా ఇంకా డ్యాన్స్కి వెళ్ళిపోతాను, ఇంకా సర్జరీలకి రాను అని చెప్పాడంట. వారు అప్పటికే ఇక మీరు సర్జరీ చేయించుకుంటే సీరియస్ అవుతుందని చెప్పినా కూడా డాక్టర్ల మాట వినకుండా మరలా ఇంకొక సర్జరీ కావాలని ఆయన కోరుకున్నాడు. సరే, ఈసారి మరలా సర్జరీకి మొదలుపెట్టారంట. డాక్టర్లు చెప్పినా కూడా ఆయన వినకుండా సర్జరీకి వెళ్ళిపోయిన తర్వాత ప్రతిసారి ఆయనకి సర్జరీ చేయాలన్నప్పుడంతా ఏం చేస్తారు చెప్పండి? ప్రతిసారి ఇచ్చినట్టుగా ఇప్పుడు కూడా ఆయనకు మత్తు ఇచ్చారంట. మత్తు ఇచ్చిన తర్వాత టైం పెట్టుకున్నారంట వారు. ఈ టైం నుండి ఈ టైం వరకు ఆపరేషన్ అయిపోవాలి, ఇదిగో ఈ టైం నుండి ఈ టైం వరకు ఈయనకిచ్చినటువంటి మత్తు పనిచేస్తుంది, తర్వాత ఆయనకు మెలకు వస్తుంది అని డాక్టర్ల అంచనా ప్రకారం వారు అంత టైము సెట్ చేసుకున్నారు. సెట్ చేసుకున్న తర్వాత ఇక సర్జరీ ప్రారంభించారంట. సర్జరీ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది, సక్సెస్ అయింది. ఇంక ఇప్పుడు జరగాల్సిన కార్యం ఏంటంటే వారు ఇచ్చినటువంటి మత్తు ఎన్ని గంటల వరకో లేక ఎన్ని నిమిషాలకు ఆయన మరలా మేల్కోవాలో సర్జరీ అయిపోయిన తర్వాత దానికోసం వారు వెయిట్ చేస్తూ ఉన్నారంట. వారు అనుకున్నటువంటి టైం అంతా అయిపోయింది, మేల్కోవట్లేదంట ప్రియులారు. సరే, ఏమైనా మనము తెలియకుండా కొంచెం మత్తు ఎక్కువ ఇచ్చామేమో, కొంచెం వెయిట్ చేద్దామని డాక్టర్లు అనుకుంటూ ఉన్నారు. వారిలో మొట్టమొదటి డాక్టర్ ఏమని సలహా ఇచ్చాడు చెప్పండి? అలాగూ ఈ సర్జరీ అయిపోయిన తర్వాత వారు వెయిట్ చేస్తున్నారంట. మొట్టమొదట చెప్పిన డాక్టరు కొంచెం డౌట్గానే ఉన్నా అంట, ఏమో ఈయనకు మెలకు వస్తుందో రాదో అన్నట్టుగా. చాలా సర్జరీలు చేశాం కాబట్టి కొంచెం మనిషి డల్ అయిపోయాడేమో, కొంచెం లేటుగా మెలకు వస్తుందేమో అనుకొని అలాగే వెయిట్ చేస్తూ ఉన్నారంట. చివరికి చూస్తే ప్రాణం పోయిందంట ప్రియులారు. ఏమైంది? ప్రాణమే పోయింది. ఇంతగా మనం శరీరానికి ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పుట్టిన బిడ్డ మొదలుకొని వృద్ధులయ్యేంత వరకు ఎప్పుడు లెక్క రాసి ఉంటాడో ఆ లెక్క ప్రకారం ఆయన పిలుస్తూనే ఉంటాడు. అయ్యో పాపం, ఈరోజే పెళ్లి కుమారునికి పెళ్లి కుమార్తెకు వివాహం జరిగిపోయింది, ఈరోజే వారు చనిపోయారు, అయ్యో ఎంత అన్యాయం చేశాడు దేవుడు, నిన్న పెళ్ళయింది ఈరోజు చనిపోయిందని మనం అంటాం. కానీ దేవుడు అదంతా ఏమనుకోడు. దేవుని లెక్కలు అలా ఉండవు ప్రియులారు. అందుకే మన శరీరాన్ని దేవుడు ఏమంటున్నాడు? మన్ను అంటున్నాడు, నీటి మీద బుడగ అంటున్నాడు, ఆవిరి వంటిది అంటున్నాడు, పొగ వంటిది అంటున్నాడు, గడ్డి వంటిది అంటున్నాడు, బూడిద వంటిదని మన శరీరాన్ని గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇలాంటి శరీరంను గురించి దేవుడు పెంట కుప్ప మీద నుండి మిమ్మల్ని తీసుకొని వచ్చాను, మంటిలో నుండి మిమ్మల్ని తీసుకొని వచ్చి మహిమ కలిగినటువంటి రాజ్యంలో కూర్చుండబెట్టాలని నేను ప్లాన్ చేస్తున్నాను అని దేవుడు అంటా ఉంటే, ఈయన ఈ సర్జరీలు చేయించుకున్నటువంటి వ్యక్తి క్రైస్తవుడంట. ఎవరంట? క్రైస్తవుడు. చక్కగా చర్చికి వెళ్ళేవాడు, ప్రార్థన చేసేవాడంట, దేవుని యొక్క వాక్యాన్ని చదివేవాడంట, చక్కగా పాటలు పాడేవాడంట. ఇంతటి దైవ ప్రభావం కలిగినటువంటి వ్యక్తి ఏమైపోయాడు? సర్జరీలు సర్జరీలు అనుకుంటూ ప్రాణాన్ని కోల్పోయాడు ప్రియుల. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడలమైన మనం ఈ శరీరానికి ఎంత ప్రాధాన్యత ఇచ్చేవారంగా మనం ఉండకూడదు. అది ఎంత ఆస్తిపాస్తులు కలిగినటువంటి శరీరమైనా, అందచందములు కలిగినటువంటి శరీరమైనా, లేక గొప్ప అధికారం కలిగినటువంటి శరీరమైనా ఏదైనా తీసుకోండి ప్రియులారా, అది చిన్న వయసు అయినా పెద్ద వయసు అయినా వృద్ధులైనా ఎవరైనా సరే అందరికీ దేవుడు ఒకటే కొలత కొలుస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం మరలా మరలా బురదలో దిగేవారముగా ఉండకూడదు ప్రియులారా. కానీ సాతానుడు ఏం చేస్తున్నాడంటే, ఏమి చేస్తే మరలా ఈ బురదలోకి దిగుతామో, ఏమి చేస్తే పెంట కుప్పలోనికి వెళ్తామో, ఏమి చేస్తే మంటిలోనికి వెళ్తామో, ఏమి చేస్తే సాతానుకు చోటిస్తామో, అవన్నీ అది ప్లాన్ చేసుకొని వాటిని మన ముందుకు తీసుకొని వస్తూ ఉంటాడు ప్రియులారా. వస్తున్న కీడులను కూడా నేను ఆపేస్తాను, కీడును కూడా మేలుగా మారుస్తాడంట, శాపాన్ని కూడా ఆశీర్వాదముగా దేవుడు మార్చివేస్తాడంట. అందుకే సర్వాధికారి సెలవిచ్చినట్లుగా దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకు, పెంట కుప్ప మీద నుండి లేవనెత్తుటకు దేవుడు మనల్ని పిలిచానని సెలవిస్తున్నాడు. కాబట్టి దేవుని సన్నిధిలో చేరిన మనం అందరం కూడా దేవుడు నిజముగా పెంట కుప్ప మీద నుండి మనల్ని లేవనెత్తాడన్న సంగతిని జ్ఞాపకం తెచ్చుకొని సమస్త కీడుల నుండి మేలుకు దేవుడు మనల్ని నడిపించబోతున్నాడు. సమస్త దుఃఖం నుండి సంతోషానికి దేవుడు మనల్ని నడిపించబోతున్నాడు. కాబట్టి దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఏది జరిగినా భక్తులైన యోబు వలె యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, ఇచ్చిన దేవునికి స్తోత్రం, తీసుకొని పోయినా దేవునికి స్తోత్రం అని చెప్పి అపవాదిని ఓడిస్తూ దేవుణ్ణి గెలిపిస్తూ మనం ముందుకు పోవాలని దేవుడు ఆశపడుతున్నాడు. అప్పుడే ఎలాంటి సంతోషాలు మనకు వచ్చినా సరే దేవునికి ప్రాధాన్యత ఇవ్వడం తగ్గించము. ఏదన్నా సరే ముందు దేవునికి ప్రాధాన్యత, ప్రార్థనకు ప్రాధాన్యత, సన్నిధికి ప్రాధాన్యత, దేవుని కొరకు బలమైన సాక్షులుగా ఉండాలన్న తీర్మానంతోనే మనం ముందుకు పోతాం. అలాగున ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా భక్తులైన యోబు వలె యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక అని చెప్పేవారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.